ఆగస్టు నెలలోని వార్తల్లోని వ్యక్తులు చూద్దామండి. కొన్ని ముఖ్యమైన కరెంట్ అఫైర్స్ చూడండి. మొట్టమొదటిగా ఇటీవల రాజ్యసభకు డిప్యూటీ చైర్మన్గా ఎన్నికైంది ఎవరు? దాదాపు 1992 దగ్గర నుంచి డిప్యూటీ చైర్మన్కి ఎలక్షన్స్ అనేవి జరగలేదు. ప్రతిసారి కూడా ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. కానీ ఈసారి మాత్రం డిప్యూటీ చైర్మన్కి ఎలక్షన్స్ అనేవి జరిగాయండి. ఓకే, అధికార పార్టీ వాళ్ళు ఒక వ్యక్తిని నిలబెట్టారు, హరివంశ్ నారాయణ సింగ్. హరివంశ్ నారాయణ సింగ్. ప్రతిపక్ష వాళ్ళు విపక్షాలు బీకే హరిప్రసాద్ని నిలబెట్టారనమాట. అయితే ఇందులో ఎవరు గెలిచారంటే హరివంశ్ నారాయణ సింగ్ అనమాట. ఓకే అండి, జేడిఎస్ ఎంపీ ఇతను వచ్చేసి ఉత్తరప్రదేశ్కి చెందినటువంటి వ్యక్తి అనమాట, హరివంశ్ నారాయణ సింగ్. ఇతను ఎవరి ప్లేస్లో వచ్చాడు? ఇదివరకే పీజే కురియన్ ప్లేస్ని ఆయన పదవీకాలం అయిపోయిందండి. ఆయన పదవీకాలం అయిపోయిన తర్వాత ఎవరు వచ్చారంటే హరివంశ్ నారాయణ సింగ్ అనే వ్యక్తి రావడం జరిగింది. తర్వాత ఇటీవల జాతీయ మహిళా కమిషన్కి కొత్త వ్యక్తిని నిర్మించడం జరిగింది. జాతీయ మహిళా commission, national commission for women, Lalit Kumar Mangalam అనేసి ఇదివరకు ఉండేదండి. ఆవిడ ప్లేస్లో ఎవరు వచ్చారంటే రేఖా శర్మ, లలిత కుమార మంగళం. ఈమె తర్వాత ఈవిడ కొంతకాలం పాటు ఇన్ఛార్జ్గా ఉన్నారు. ఈ మధ్యనే పూర్తికాల బాధ్యతలు అనేవి ఇవ్వడం జరిగిందనమాట. ఓకే అండి. తర్వాత వచ్చేసి మరి ఇటీవల జమ్మూ కాశ్మీర్లో హైకోర్టుకి, జమ్మూ కాశ్మీర్ హైకోర్టుకి మొదటి మహిళా న్యాయమూర్తిగా ఎన్నికైనది. ఇటీవల మొదటి మహిళా న్యాయమూర్తిగా ఎక్కడండి, ఏ రాష్ట్రంలో అండి? జమ్మూ కాశ్మీర్లోనే. మనకు కాదు, సుప్రీంకోర్టు కాదండి, జమ్మూ కాశ్మీర్ హైకోర్టుకి మొదటి మహిళా న్యాయమూర్తిగా ఎన్నికైంది ఎవరంటే గీతా మిట్టల్. ఎవరండి? గీతా మిట్టల్. తర్వాత వచ్చేసి మరి చెప్పుకున్నట్లయితే IOC international Olympic Association, International Olympic Association. ఇందులో ఒక ప్రత్యేకమైన ప్యానల్ ఉంటుంది, IOC elite athletics association, athletics association. ఇందులో మన భారతీయుడికి ఒకతనికి సభ్యుడిగా, మెంబర్గా గుర్తింపు ఇవ్వడం జరిగిందండి. అతడు ఎవరు చూడండి, అంతర్జాతీయ ఒలింపిక్ సంఘంలోని ఎలైట్ అథ్లెటిక్స్ అంటే అథ్లెటిక్స్ కోసం ప్రత్యేకంగా ఒక వింగ్ ఉందన్నమాట. అందులో ఆ అసోసియేషన్లో మన భారతీయుడికి ఒక సభ్యుడిగా ఇవ్వడం జరిగిందనమాట. అతడు ఎవరు అంటే షూటర్, ప్రముఖ షూటర్ అభినవ్ బింద్రా. షూటింగ్లో 2008లో మనకి గోల్డ్ మెడల్ అనేది తీసుకురావడం జరిగిందనమాట. తర్వాత UNHRC అంటే United Nations Human Right Commission. United ఇది ఒక UNO అనుబంధ సంస్థ, ఐరాస అనుబంధ సంస్థ అనమాట. ఈ హ్యూమన్ రైట్స్ అంటే మానవ హక్కుల కమిషన్. ఈ మానవ హక్కుల కమిషన్కి రీసెంట్గా కొత్త వ్యక్తి అనేవాళ్ళు నియమించడం జరిగింది. ఎవరంటే మిచెల్ బచ్లెట్. ఏదో ఆమ్లెట్ కట్లాగా ఉంటుంది చూడండి, మిచెల్ బచ్లెట్. ఓకే, ఈవిడ మహిళ అనమాట. ఈ మహిళ అనే ఆవిడ ఏ దేశానికి చెందిన వ్యక్తి అంటే చిలీ దేశానికి చెందినటువంటి వ్యక్తి. ఓకే, ఈవిడ గురించి మరొక స్టాండర్డ్ బిట్ ఏంటంటే చిలీ దేశానికి మొట్టమొదటి మహిళా అధ్యక్షురాలు. చిలీ దేశం గురించి మనందరికీ తెలిసిందే, ప్రపంచంలో అత్యంత పొడవైన దేశం ఏది? చిలీ. చిలీ దేశం ఏ ఖండంలో ఉంది? దక్షిణ అమెరికా ఖండంలో ఉందన్నమాట. ఓకే అండి, ఆ ఖండం పక్క ఉంటే మరి ఆ చిలీ దేశం పక్క ఉంటే బ్రెజిల్ కూడా ఉంటుంది. ఆ బ్రెజిల్ యొక్క మొదటి మహిళా అధ్యక్షురాలు ఎవరంటే దిల్మా రౌసెఫ్. బ్రెజిల్ అయితే మనం గుర్తుపెట్టుకోవాలి దిల్మా రౌసెఫ్. ఓకే అండి, ఇప్పుడు చిలీ యొక్క మహిళా మొదటి అధ్యక్షురాలు ఎవరంటే మిచెల్ బచ్లెట్. ఆవిడ ఇటీవల ఎవరు నియమించారంటే ఆంటోనియో గుటెరస్. ఓకే అండి, ఐరాస జనరల్ సెక్రటరీ అయిన ఈవిని నియమించడం జరిగింది. ఓకే అండి, తర్వాత ఇటీవల 96 ఏళ్ల వయసులో కేరళలో ఎగ్జామ్స్ రాసిందనమాట. అంటే ఆ కేరళ అంతా కూడా అక్షరాస్యత ఉండాలి, వృద్ధులతో సహా వృద్ధులు కానివ్వండి, వయోజనులు, పెద్ద వయసులు అందరూ కూడా ఎడ్యుకేటెడ్ అవ్వాలనేసి ఒక ప్రోగ్రామ్ నిర్వహించింది. అందులో 96 ఏజ్లో ఎగ్జామ్స్ రాసినటువంటి వనిత ఎవరు? ఆవిడ పేరు ఏంటంటే మనకి అమ్మ. ఏ అమ్మ అంటే కార్తియాన, కార్తియాన అమ్మ.
ఉన్నాయి. కార్తియాని ఆమె పేరు ఇంపార్టెంట్ మనకి. ఆవిడ పేరు ఏంటంటే 96 ఏళ్ళ వయసులో చూడండి. అందుకే కేరళ చాలా లిటరసీలో చాలా ముందుంటూ ఉంటుంది. ఓకే అండి. తర్వాత వచ్చేసి పాక్ ఎలక్షన్స్లో, పాకిస్తాన్లో ఎలక్షన్స్ జరిగాయమంటే ఇమ్రాన్ ఖాన్ గెలిచడం జరిగింది. ఇదివరకు చెప్పుకున్నాము అంతర్జాతీయ అంశాల్లో. ఓకే అండి. పాకిస్తాన్లో మరి జనరల్ కేటగిరీలో గెలుపొందిన తొలి హిందూ. చూడండి, పాకిస్తాన్లో హిందువులు మనకి మైనారిటీలలో ఉంటూ ఉంటారు. అయితే అక్కడ మైనారిటీలో ఉన్నప్పటికీ కూడా జనరల్ కేటగిరీలో గెలిచాడు అనమాట. ఇతడి పేరేంటంటే మహేష్ కుమార్ మలానీ. మహేష్ కుమార్ మలానీ గుర్తుపెట్టుకోవాలండి, మహేష్ కుమార్ మలానీ. తర్వాత వచ్చేసి మరి ఇటీవల భారతీయ సంతతి వ్యక్తి అంటే నోబెల్ ప్రైజ్ రావడం జరిగింది. అతడు చనిపోయాడు. ఇటీవల మరణించిన భారతీయ సంతతి వ్యక్తి, భారతీయ సంతతి వ్యక్తి గొప్పతనం ఏంటండి, నోబెల్ ప్రైజ్ గెలిచాడు అతను. నోబెల్ ప్రైజ్ గెలిచిన భారతీయ సంతతి వ్యక్తి చనిపోయినది ఎవరు అని అడుగుతారు, లేదా మరణించింది ఎవరు అంటే విఎస్ నైపాల్. విఎస్ నైపాల్ అనమాట. ఇతడు భారతీయ మూలాలు కలిగినటువంటి వ్యక్తి, వెస్టిండీస్ ఇతని యొక్క మాతృదేశం. అయితే మరి విఎస్ నైపాల్కి నోబెల్ ప్రైజ్ ఎప్పుడు వచ్చిందంటే 2001లో వస్తుందండి లిటరేచర్లో. ఓకే అండి. తర్వాత ఈయన రచించినటువంటి ఫేమస్ బుక్స్ ఏంటంటే, అంటే ఇతనికి బాగా పేరు తీసుకొచ్చింది in a free state, in a free state Man Booker Prize వస్తుందండి. ఇన్ ఏ ఫ్రీ స్టేట్కి మ్యాన్ బుకర్ ప్రైజ్ వస్తుంది. రెండోది వచ్చేసి ఏంటంటే a house for Biswas అంటే వాళ్ళ నాన్నగారు అనమాట. వాళ్ళ నాన్నగారికి గురించి ఒక బుక్ రాస్తాడు, ఏ హౌస్ ఫర్ బిస్వాస్. ఈ రెండు కూడా అతనికి బాగా పేరు రావడం జరిగింది. ఓకే అండి. తర్వాత ఇటీవల ట్రాయ్కి చైర్మన్గా ఎన్నికైంది ఎవరు? ట్రాయ్కి. ట్రాయ్ అంటే ఏంటండి? Telecom regulatory authority of India అంటే ఈ ఫోను కానివ్వండి, బిఎస్ఎన్ఎల్లో ఈ సమాచారం అంటే ఫోన్ల ద్వారా దానికి సంబంధించిన సంస్థని ట్రాయ్ అంటారు. దానికి ఇటీవల చైర్మన్గా ఎన్నికైంది ఎవరంటే ఆర్ఎస్ శర్మ. ఆర్ఎస్ అంటే రామ్ సేవక్ శర్మ, రామ్ సేవక్ శర్మ అనమాట. ఓకే అండి. తర్వాత చాలా ఇంపార్టెంట్ అండి, గుర్తుపెట్టుకోండి అండి. ఇటీవల మన మ్యూజిక్ డైరెక్టర్ ఎవరంటే ఇళయరాజా గారు ఉన్నారు. ఈ ఇళయరాజా గారి సంగీతాన్ని ఒక దేశంలో ఇళయరాజా గారి సంగీతాన్ని ఒక దేశంలో వైద్యానికి ఉపయోగించడానికి రీసెర్చ్ చేస్తున్నారు. వైద్యంలో ఎలా ఉపయోగించాలి అనే దానికి రీసెర్చ్ చేస్తున్నారు. చూడండి, ఇదివరకే మనకి బాలకృష్ణ సినిమా ఉంటుంది భైరవ దీపంలో, అతడు పాట పాడితే అతడికి కళ్ళు వస్తూ ఉంటాయి అనమాట. అంటే వైద్యం చేస్తాడు పాట సంగీతం ద్వారా. ఆ సంగీతాన్ని ఆ రకంగా ఇళయరాజా గారి సంగీతాన్ని వైద్యంలో ఉపయోగిస్తున్నటువంటి మొదటి దేశం ఎవరు అంటే సింగపూర్. సింగపూర్. ఆ హాస్పిటల్ పేరు ఏంటంటే Elizabeth hospital, Mount Elizabeth hospital. తర్వాత గుర్తుపెట్టుకోండి అండి, ఇటీవల ఒక వ్యక్తి మరణించడం జరిగింది. ప్రముఖ జర్నలిస్ట్ మరణించడం జరిగింది. ఎవరు అంటే కులదీప్ నయ్యర్. ఈ నెలలో ఆగస్టు నెలలో చాలామంది చనిపోయారండి ప్రముఖులు. అటల్ బిహారీ వాజ్పేయి గారు చనిపోయారు. సోమనాథ్ చటర్జీ గారు అంటే మాజీ స్పీకర్ అనమాట, లోక్సభలో మాజీ స్పీకర్, కమ్యూనిస్ట్ పార్టీ తరఫున ఆయన మరణించారు. తర్వాత వచ్చేసి మనకి తమిళనాడు కలైంగర్ అనేసి ఆయన ఎవరంటే మన డిఎంకే అధినేత కరుణానిధి గారు కూడా చనిపోవడం జరిగింది. వాళ్ళు మనందరికీ తెలిసిందే, కానీ ఇతను వదిలిపెడుతున్నారు. ప్రముఖ జర్నలిస్ట్ అండ్ ఆల్సో బ్రిటన్లో మాజీ హై కమిషనర్, భారత్ తరఫున మాజీ హై కమిషనర్. ఇతడు చాలా భాషలలో వ్యాసాలు రాయడం జరిగింది, ఎడిటోరియల్ పార్ట్ రాయడం జరిగింది. ఇదివరకు ఈనాడు పేపర్లో కూడా రాశారండి, నేను చూశాను. అలాగే వివిధ భాషలలో, అంతర్జాతీయ భాషలలో కూడా ఇతను రాయడం జరిగిందనమాట. ప్రముఖ జర్నలిస్ట్, ఇతని పేరు ఏంటంటే కులదీప్ నయ్యర్. ఇతడు మరణించారండి. అయితే ఇతను రచించినటువంటి ఫేమస్ బుక్స్ ఒక రెండు ఉన్నాయండి. ఏంటంటే యువత పైన భగత్ సింగ్ గారి యొక్క ప్రభావం ఉంది, అది దానికి సంబంధించిన ఎలా ఉంది ఏంటంటే బుక్ పేరు వితౌట్ ఫియర్. వితౌట్ ఇలా ఏమని అడుగుతాడంటే the book without fear was written by అని అడుగుతాడు కులదీప్ నయ్యర్. ఓకే అండి. తర్వాత వచ్చేసి తన యొక్క ఆత్మకథ autobiography beyond the lines.
బియాండ్ the lines ఇది తన యొక్క ఆత్మకథ. ఓకే అండి, ఇది మనకి చెప్పుకున్న వార్తల్లోని ముఖ్యమైనటువంటి అంశాలు. ఓకేనండి, ఇవి అన్నీ కూడా జాగ్రత్తగా చూడండి.